మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్తి నమస్కారం ఏదైతే మే పదమూడున ఎలక్షన్ జరిగిందో దాన్ని తక్కువ చేసి చూపించేదానికి అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి తక్కువ చేసి చూపించడం అంటే ఏదైతే ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి దాదాపు ఎనభై ఐదు శాతం ఓటింగ్ లో పాల్గొన్నారు ఏదైతే తెలుగుదేశం క్యాడర్ ప్రాణాలకి ఎదురెళ్లి ఎలక్షన్ లో పాల్గొని సక్సెస్ఫుల్ గా ఎదుర్కోగలిగారో అటువంటి ఎలక్షన్ ఎనభై ఐదు ఎనభై ఆరు శాతం ఒక పార్లమెంట్ ఎలక్షన్ అయితే దాన్ని తప్పు చేసి చూపించి ఏదో అధికారుల బలంతో ఇంకొక వేరే వేరే విధంగా ఇదేదో ఏదేదో జరిగిపోయిందని చెప్పి కథలు అనే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు ఇందాక చూపించారు ఏదైతే గాయపడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో లిస్ట్ ఇక్కడ ఉన్నారు దీంట్లో దాదాపు ఎనభై శాతం మంది పైనే వారిపైన కేసులు లేవు వాళ్ళే రౌడ్ షీటర్లు కాదు వారు సామాన్యమైన కార్యకర్తలు ఆ రోజు తెలుగుదేశం పార్టీ కోసం బూత్లో కూర్చున్న ఏజెంట్ ఎక్కువ ఎక్కువ మంది ఉన్నారు అందరూ కూడా అన్ని కులాల వాళ్ళు ఉన్నారు ఏదో ఒక్క కులం కాదు అన్ని కులాల వాళ్ళు ఉన్నారు దెబ్బలు తగిన వాళ్ళు అన్ని కులాల వాళ్ళు ఉన్నారు ఏదో చిత్రీకరిస్తున్నారు ఒకటే దానిపైన పడి ఇలా చేశారు అలా చేశారు అలా చేశారు అని అందరూ ఉన్నారు దీనికి మంచిలా ఉంది ఆమె ఎంత ప్రాణానికి ఎదురెళ్ళి మరి ముంచోటం అనేది అందరం కూడా చూస్తాము ఆమె రోడ్డు షీట్ ఉందా ఆమెదేమైనా ఇక్కడ క్రైమ్ ఉందా ఆమె మరి దెబ్బ వీళ్ళందరూ ఏమైనా రౌడీగా కాదు కదా సామాన్యమైన ప్రజలు ఆ రోజు వచ్చి కార్యకర్తలు ముందుకు వచ్చి మేము ఎలక్షన్ ఈసారి తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ జరగాలి గట్టిగా జరగాలి అని చెప్పి నుంచోని చేసిన వాళ్ళు వీళ్ళందరూ కూడా వీళ్ళే కాదు ఈ డెబ్బై నాలుగు మంది ఎవరైతే ఎక్కువ మంది దెబ్బలు తగినయో వీళ్ళందరూ కూడా కానీ దీన్ని అన్ని అంతటినీ కూడా పక్కకు తోసి దీన్ని ఏదో వేరేగా చిత్రీకరించడానికి ప్రయత్నిస్తా ఉన్నారు ఏదో అధికారాన్ని అడ్డు పెట్టుకుని మేము ఏదో చేసామని చెప్పి ఇవన్నీ కూడా చెప్తా ఉన్నారు అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఇందాక ఫోటో ఒకటి చూపించారు ఏదైతే పార్టీలో మీరు చూస్తా ఉన్నారు ఇది అధికారం నోటి ఇది అధికారం నడు పెట్టుకుంటే ఈ విధంగా ఉంటుంది ఒక సిఐ ముగ్గురు సిఐలు ముగ్గురు ఎస్ఐలు హోంగార్డు ఈ విధంగా అధికారం నోటి పెట్టుకుంది మీ అందరికి కనిపిస్తా ఉన్నాం మేము ఛాలెంజ్ చేస్తా ఉన్నాం మా ఫోన్లు డేటా తీసుకోండి అన్ని తీసుకోండి ఇందాక బ్రహ్మారెడ్డి గారు చెప్పినట్లు సిట్టింగ్ జడ్జితో కూడా చేయించండి ఏ విధంగా అయినా మా వైపు నుంచి ఏ అధికారికైనా ఈ విధంగా చేయండి ఈ విధంగా ప్రలోభ ఈ విధంగా చేయండి అని ప్రలోభ పెట్టినట్టు మా వైపు నుంచి ఉంటే విఆర్ రెడీ టు ఫేస్ యాక్షన్ మేము ఈ విధంగా ఈ వీళ్ళ వీళ్ళని ఇబ్బంది పెట్టండి వాళ్ళు ఇబ్బంది పెట్టండి అని చెప్పి ఎక్కడైనా ఉంటే వి విఆర్ రెడీ విఆర్ ఛాలెంజింగ్ నేను రెడీ టు గివ్ మై నా ఏదైతే డేటా ఉందో ఫోన్ ఉందో అన్ని నా డివైజెస్ అన్ని నాయే కాదు నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా డివైజ్ చూడడానికి రెడీ మీరు రెడీయా మీరు ఎన్నిసార్లు మాట్లాడాలో వీళ్ళందరి ఆఫీసర్స్ తో కానీ మీరు చెప్పగలరా మీరు రెడీగా ఉన్నారా ఛార్జ్ తీసుకోవడానికి ఈ విధంగా అధికారం దుర్వినియోగం దుర్వినియోగం చేశారు కాబట్టి చాలా చోట్ల బదిలీ చేశారు దీనికి ఎవరో పై నుంచి వచ్చి చేయాల్సిన అవసరం లేదు క్లియర్ గా కనిపిస్తా ఉంది ఏ విధంగా అధికారాన్ని దుర్వినియోగం చేశారు కాబట్టి ఎలక్షన్ సజావుగా జాగాలి అంటే మార్చాల్సిన అవసరం ఉందని చెప్పి ఎలక్షన్ కమిషన్ వాళ్ళు వాళ్ళే కల గంతులు కట్టుకొని లేరు కదా వాళ్ళకి కనిపిస్తుంది కదా ఏమవుతుంది మార్చడం అని ఇప్పుడు ఈ రోజు అయింది కాదు కదా లోకల్ బాడీ ఎలక్షన్స్ అప్పుడు అయింది వాళ్ళు చూశారు కదా చూశారు కాబట్టి హ్యూమర్స్ కంప్లైంట్స్ వెళ్ళినాయి కాబట్టి వారు ఈ అధికారులందరినీ కూడా కొద్దో గొప్ప మార్చలేదు ఇంకా మార్చవారు మార్చలేదు ఇంకా మార్చుంటే ఇంకా సజావు జరిగింది ఎందుకని చెప్తా ఉన్నా అంటే ఆ రోజు వైలెన్స్ జరిగింది అంటే ముఖ్యమైన కారణం ముఖ్యమైన కారణం కింద పోలీస్ ఎవరైతే ఉన్నారో చాలా చోట్ల ఫోన్లు చేసినా మా కార్యకర్తల నాయకులు ఇదిగోండి ఇక్కడ ఇబ్బంది అవుతామని ఫోన్ చేసినా కానీ కనీసం చాలా చోట్ల రెస్పాన్స్ రాలేదు ఇదిగో వస్తున్నాం అదిగో వస్తున్నాం అన్నారు కానీ గంటలు తరబడి వెయిట్ చేసినా ఎవరు రాలేదు ఒక గ్రామంలో అయితే పోలింగ్ ఏజెంట్ గా కూర్చున్నందుకు వాళ్ళ ఆయన్ని బయటకు తీసుకువెళ్లాక వాళ్ళ ఫ్యామిలీ లోపల పడేసి కొట్టారు వాళ్ళ ఫ్యామిలీ లోపల కంలగుంటలో కొడితే కనీసం అంబులెన్స్ కూడా లోపల రాని పరిస్థితి పోలీసు ఫోన్ చేస్తే పోలీస్ రెస్పాండ్ అవ్వలేదు ప్లస్ ఇది నేనేదో కదలతోంది కాదు ఇది ఫ్యాక్చువల్ అయింది హాస్పిటల్లో కూడా ఉన్నారు మీరు వెళ్ళి కలవచ్చు ఆ పేషెంట్స్ దీన్ని పక్కకు తోసేసి దీన్ని పక్కన పెట్టేసి ఏదో అధికారాన్ని ఉపయోగించుకున్నారు లేకపోతే ఇంకోటి ఉపయోగించుకోవచ్చు అని ఛాలెంజింగ్ మళ్ళీ చెప్తా ఉన్నా మేము ఎక్కడైనా ఒక అధికారికి ఫోన్ చేసి ఏ విధమైన ప్రలోభానికి గురి చేసినా విఆర్ రెడీ టు ఫేస్ యాక్షన్ మీరు సిట్ సిట్తో చేయిస్తారా ఇంకోటితో చేస్తారా ఇంకోటితో చేస్తారా ప్లీజ్ డూ ఇట్ మా ఫోన్స్ అయి కాదు మా కదలికలు కానీ లాస్ట్ వన్ మంత్ నుంచి కానీ అన్ని కూడా రికార్డ్ అయ్యి ఉన్నాయి దీనికి ఏమి పెద్ద ఇదేం అవసరం లేదు మేము ఎవరిని కలిసాం ఎక్కడ గెలిసాం ఏం చేసాం అనేది ప్రతి ఒక్కరికి ఓపెన్ ఓపెన్ గా ఉంది ఎక్కడా మేము ఇలా బర్త్డే పార్టీల్లో పోలీసులందరూ పిలిచి మాట్లాడటం కానీ ఈ విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేయటం కానీ ఎక్కడా చేసింది దయచేసి ఈ ఎలక్షన్ ని ఇరవై రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడులో జరిగిన ఎలక్షన్ తక్కువ చేసి మాత్రం మాట్లాడమాట ఇది చేసిన ఈ ఎలక్షన్ ప్రజలు చేసిన ఎలక్షన్ నర్సరావుపేట పల్నాడు ప్రజలు చేసిన ఎలక్షన్ మార్చి ప్రజలు చేసిన ఎలక్షన్ తెలుగుదేశం క్యాడర్ చేసిన ఎలక్షన్ దీంట్లో అన్ని కులాల వారు అన్ని మతాల వారు కూడా వచ్చి మా వెనక మా నుంచో పనిచేశారు ఏదో ఒక ఒకళ్ళు పనిచేసి ఒకళ్ళే పని చేశారని దయచేసి తిరిగించేదానికి దయచేసి ఆపమని మనం కోరుతాం మీరే చూడండి మీ అందరం మీడియా మిత్రులు అందరూ చెప్తాను దీంట్లో మీకు ఉన్నాయి ఎవరు అయితే దెబ్బలు తగిలి ఉన్నారో వీళ్ళందరూ ఒక్కరు వాళ్ళు ఉన్నారా ఉన్నారా అన్ని అందరూ ఉన్నారు కదా దీంట్లో అందరూ ఉన్నారు కదా ఎందుకు ఎందుకు దయచేసి ఇది బయటకు తీసుకురావట్లేదు మీడియా మిత్రులు కోరుతా ఉన్నారు వీళ్ళు వెళ్ళి కలవండి దయచేసి హాస్పిటల్లో ఉన్నారు వీళ్ళు వాళ్ళు కలిసి వాళ్ళని అడగండి ఏమైంది ఆ రోజు అని కనుక్కోండి దీన్ని బయటికి తీసుకురండి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిత్రీకరించడానికి ప్రయత్నిస్తూ ఉందో దయచేసి దాన్ని మానుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం మేము రెడీగా ఉన్నాం రమ్మారెడ్డి గారు రెడీగా ఉన్నారు మా ఎమ్మెల్యే క్యాండిడేట్స్ కూడా రెడీగా ఉన్నారు తీసుకోండి మా డేటా తీసుకోండి మా ఫోన్ కాల్స్ తీసుకోండి వెరిఫై చేయండి ఎవరితో ఏం మాట్లాడాము ఏ విధంగా ఏం మాట్లాడాలి వెరీ ట్రాన్స్పరెంట్ గా మేము వెళ్ళి అడగటం జరిగింది మేము నూట యాభై పోలింగ్ బూత్ స్టేషన్స్ ఇచ్చాము ఈ నూట యాభై స్టేషన్స్ లో ఈ పోలింగ్ ఈ నూట యాభై పోలింగ్ బూత్ల్లో దయచేసి సెక్యూరిటీ ఎక్కువ పెట్టండి అని చెప్పి అడిగాం అది ట్రాన్స్పరెంట్ గా అడిగాం ట్రాన్స్పరెంట్ గా అడిగాం ఈ నూట యాభై లో పెట్టండి అడిగినప్పుడు కూడా చెప్పాం ఏమంటే అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇస్తారు వాళ్ళ దగ్గర కూడా తీసుకోండి తీసుకొని ఏదైతే నూట యాభై ఇస్తాం రెండు వందలు ఇస్తా వాళ్ళు కూడా తీసుకోండి తీసుకొని ఈ మూడు వందలు మూడు వందల యాభై పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయో వీటిలో గట్టిగా బందోబస్తు పెట్టండి ప్రశాంతంగా ఎలక్షన్ జరుగుతాయి మాకు కావాల్సిన ప్రశాంతంగా ఎలక్షన్ జరగడం అని చెప్పి చెప్పడం జరిగింది ఆ రోజు ఎస్పీ గారికి కానీ డిఎస్పీలకు కానీ ఐజీ అందరికీ చెప్పడం జరిగింది ఇదే చెప్పింది ట్రాన్స్పరెంట్ గా మా లెటర్ కూడా ఉంది అంతేగాని మేమేదో లాలుచీలు పడి చేసి ఇంపోర్ట్ చేసే వ్యక్తులు కాదు మేము స్ట్రైట్ ఫార్వర్డ్ గా వెళ్ళి ఇచ్చిన పేపర్స్ అన్ని ఉన్నాయి దయచేసి చూసుకోండి అయితే ఒకటి మాత్రం దీనిలో సిటీ వాళ్ళు ఎక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది మేము ఇచ్చిన తర్వాత కూడా నూట యాభై పోలింగ్ స్టేషన్స్ లో ఇలా ఉంటుంది కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందని చెప్పి చెప్పిన తర్వాత కూడా ఎందుకని ఎనభై శాతం పోలింగ్ స్టేషన్ నూట యాభైలో దాదాపు నూట ఎనభై పోలీస్ స్టేషన్ లో ఎందుకని ఒకే కానిస్టేబుల్ పెట్టారు బందోబస్తు కింద ఒకే కానిస్టేబుల్ ఎందుకు పెట్టారు అక్కడ మేము రిపీటెడ్ గా ఒకసారి కాదు రెండు మూడు సార్లు వెళ్లి కలిసి ఇచ్చాం లెటర్ ఇదిగోండి ఇక్కడ ఇబ్బంది ఉంటుంది ఇబ్బంది ఉంటుంది అని చెప్పి అయినా కూడా ఒకటే కానిస్టేబుల్ పెట్టారు ఎందుకని ఎక్కడ బందోబస్తు ఫెయిల్ అయింది ఎందుకని వచ్చిన పోలీస్ ఆఫీసర్ వచ్చిన సిఆర్పిఎఫ్ వాళ్ళని సరిగ్గా డెలిగేట్ చేయలేదు దీని గురించి స్థితి విచారణ చేయాలి లోతుగా వెళ్ళాలి ఇది బయటకు తీసుకురావాలి ఎందుకని ఆ రోజు ఎలక్షన్ రోజు మేము ఫోన్లు చేస్తా ఉన్నాం కానీ ఫోన్లు చేస్తా ఉన్నా కానీ సరైన రెస్పాన్స్ ఎందుకు రాలేదు చాలా ఆఫీసర్స్ కింద స్థాయి ఆఫీసర్స్ దగ్గర నుంచి చాలా మటుకి రెస్పాన్స్ ఆ రోజు రాలేదు మేము చెప్తా ఉన్నాం అయ్యా మా కార్యకర్తల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు మా పోలింగ్ ఏజెంట్లు ఇబ్బంది పెడతా ఉన్నారు ఆ రోజు పోలింగ్ స్టేషన్ లో ఏజెంట్లు బయట రాగేస్తా ఉన్నారంటే కనీసం వెళ్ళిన వెళ్ళలేని పరిస్థితి ఆ రోజు చాలా పోలీస్ స్టేషన్ స్టేషన్స్ కింద పోలీస్ ఆఫీసర్స్ కింద పరిస్థితులు ఉన్నాయి దీన్ని కూడా సిట్ దయచేసి ఎందుకు ఆ రోజు రెస్పాన్స్ సరిగ్గా లేదు ఎవరు ఈ పోలీస్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో ఎవరితో మాట్లాడుతున్నారు ఆ రోజు ఎందుకని వాళ్ళు ఆ రోజు కదలలేదు ఎందుకని మేము రిపీటెడ్ గా ఫోన్ చేసినా వెళ్ళి వాళ్ళు ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు అనేది దయచేసి సిట్ ఇది కంటిన్యూస్ గా ఉందని చెప్పారు రిపోర్ట్ ఇచ్చారు మాకు తెలుసు అయినా కూడా ఎలక్షన్స్ రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా ఉంటుంది యాక్టివ్ గా ఉంటుందని చెప్పారు కాబట్టి ఈ ఇరవై రోజులు కూడా దయచేసి దానిపైన సమగ్రంగా దర్యాప్తు చేయాలి వాటిని కూడా నిజాలు నిజాలు బయటకు పెట్టాలని చెప్పి కోరుతా ఉన్నా ఎవరన్నా పోలీస్ ఆఫీసర్స్ దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉంటే తప్పకుండా వారిపైన సీవియర్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నా వారి వైపు నుంచి ఏ విధమైన పోలీస్ ఆఫీసర్ ఏ విధమైన ఆలోచి పడ్డా కానీ తప్పకుండా వారిని సీవియర్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఏ లెవెల్ ఆఫీసర్ ఉన్నా కానీ సీవియర్ యాక్షన్ తీసుకోవాలని కోరుతుంది ఎందుకంటే ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం బతకాలంటే ఎలక్షన్ సరిగ్గా జరగాలి ఎలక్షన్ సరిగ్గా జరపనే మేము కోరింది ఎలక్షన్ ట్రాన్స్పరెంట్ గా జరపనే మేము కోరింది ఎలక్షన్స్ ప్రశాంతంగా జరపమని మేము కోరింది అటువంటి ప్రశాంత ఇప్పుడు ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం జరిగిన విధంగా ఈ రోజు ఎలక్షన్ జరగాల్సిన అవసరం లేదు పల్నాడు పల్నాడు ప్రశాంతంగా జరగచ్చు కానీ ఈ రోజు ఈ విధంగా జరిగింది అంటే పూర్తిగా పూర్తిగా పోలీసులు పోలీసు వ్యవస్థ అనేది కింద స్థాయిలో పూర్తిగా పక్కగా జరిగి వదిలేయడం జరిగింది దానివల్ల ఈ రోజు ఇవన్నీ కూడా జరగడం నర్సరాపేట చూశాను మీరు నర్సరాపేట టౌన్ లో టౌన్ లో ఎమ్మెల్యే క్యాండిడేట్ వస్తా ఉంటే ఎమ్మెల్యే క్యాండిడేట్ వెహికల్ మొత్తాన్ని పాల్గొట్టారు ఎమ్మెల్యే క్యాండిడేట్ వెహికల్ మొత్తాన్ని పాల్గొడతా పక్కన పోలీసులు ఉన్నారు వీడియో కూడా వచ్చింది బయటికి అలాగే నేను దొండపాడు వెళ్ళాను దొండపాడు వెళ్తే పక్కనే సీఏ ఉన్నారు ఆ పక్కనే కాని కానిస్టేబుల్ చేతి దగ్గర నుంచి లాటరీ తీసుకొని నా కాన్వర్ వెహికల్స్ పాల్గొడతా ఉన్నారు నథింగ్ ఏమి చేయకుండా అలా చూస్తూ ఉండిపోయారు ఎందుకని ఎందుకు ఈ నిర్లప్త దీనిపైన సమగ్రంగా సెట్ దర్యాప్తు చేయాలి దర్యాప్తు చేసి అన్ని నిధాలని బయట పెట్టాలి అలాగే అలాగే ఈసారి ఎలక్షన్ ఎంత బాగా హై పర్సంటేజ్ ఎయిటీ సిక్స్ పర్సెంట్ ఎయిటీ ఫైవ్ సిక్స్ పర్సెంటేజ్ టర్న్అట్ అయింది అంటే మల్నాడు ప్రజలందరికీ కూడా మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకోండి ఇంత డిస్టర్బెన్స్ ఉన్నా కానీ బాగా వచ్చి ఓటింగ్ వేశారు ప్రజాస్వామ్యం మీద మీరు చూపించిన గౌరవానికి దాదాపు ఎనిమిది గంటల దర్యాప్తు చేసింది నివేదిక ఇచ్చేసింది మరోసారి మీరు దర్యాప్తు కోరే అవకాశం ఉందా లేకపోతే ఏమైనా గవర్నర్ జరిగిన అల్లరి సిట్ అనేది యాక్టివ్ గా ఉంటుంది అని చెప్పి ఈరోజే చోట జరిగింది ఇంకా ట్వంటీ డేస్ ఎలక్షన్ అయిన తర్వాత యాక్టివ్గా ఉంటుంది అంటున్నారు ఇప్పుడు ఏదైతే దర్యాప్తు చేశారో ఓకే నివేదిక ఇవ్వటం కానీ ఏదైతే మేము ఇప్పుడు క్వశ్చన్స్ రైజ్ చేస్తా ఉన్నామో దీనిపైన మళ్ళీ లెటర్ కూడా లెటర్ ఇచ్చే లెటర్ కూడా ఇస్తాం తప్పకుండా వీటిపైన కూడా ఆఫీసర్స్ ఏమైనా ఇన్వాల్వ్ అయ్యారా మా వైపు నుంచి మేమేమన్నా ఇన్ఫ్లుయెన్స్ చేసేవాళ్ళు మేము అవతల పార్టీ వైపు నుంచి ఉన్న నాయకులు కానీ ఇన్ఫ్లుయెన్స్ చేశారా అనేది దయచేసి దయచేసి దాంట్లోకి లోతుల్లోకి వెళ్ళి తీయాలి బయట నిజాలు బయట తీయాలని కోరుతాం అది ఏదో సిట్టు రెండు రోజులు చేసి వద్దని కాదు నెక్స్ట్ ఇరవై ఇరవై రోజులు కాబట్టి దయచేసి కోరుతాం దానిపై రిప్రజెంట్ చేస్తాము అన్న ఎవరి మీద ఎలిగేషన్ చేసుకున్నా చేసుకోవచ్చు కానీ నేను ఇంత ఛాలెంజ్ చేస్తాను ఆయన ఛాలెంజ్ చేస్తాను సిట్తో చేయిస్తారా రిటైర్ జడ్తో చేయిస్తారా మీ ఇష్టం మా కదలికలు తీసుకోండి మా ఫోన్ కాల్స్ తీసుకోండి మా డేటా తీసుకోండి రెడీ రెడీ టు గివ్ ఎనీథింగ్స్ మా వాళ్ళు వైపు నుంచి ఇస్తారా